సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో, సో మినిస్ట్రీ తరపు నుంచి అఫీషియల్గా చాలామందికి డ్రైవ్ చేసే మిత్రులు కానీ, రకరకాల పనులు చేసే మిత్రులు కానీ, సో డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెసేజ్లు వస్తున్నాయి ఫోన్లకి. అంటే మీకు ఫైన్ పడింది అంటే, ఫైన్ అంటే చూడండి, ఒక ఎగ్జాంపుల్ కోవిడ్ దినాల ప్రకారం చెప్తాను. ఒక 20 దినాలు, 50 దినాలు ఫైన్ అంటే నార్మల్గా ఈ మాత్రం ఫైన్లు ఉంటాయి. అయితే విచిత్రంగా 4 దినాలు ఫైన్ వచ్చిందంటే ఏంటో ఆత్రంగా లోనికి వెళ్ళి చూస్తాం కదండి. 4 దినాలు ఫైన్ లింక్ వచ్చిందా, లింక్ ఓపెన్ చేసి చూస్తాం కదా. అలా లింక్ ఓపెన్ చేసి చూసిన వెంటనే మీ ఫోన్ హ్యాంగ్ అవుతుందండి. అదే అది హ్యాక్ చేస్తారనమాట ఫోన్ని. సో ఫోన్లో ఉన్న డేటా అంతా దొంగిలించబడుతుంది. సో ఇటువంటి మోసాలు జరుగుతున్నాయి ఇప్పుడు కువైట్లోని. మిగిలిన చాలా కొన్ని గల్ఫ్ దేశాలలో ఇలాంటి మెసేజ్లు వస్తున్నాయి. సో విదేశాల్లో మిత్రులు ఎవరైతే ఉన్నారో 1-2 సార్లు చెక్ చేసుకోండి. అంటే మనకి నార్మల్గా ఉన్నదానికన్నా భిన్నంగా వస్తాయి. 4 దినార్లు ఫైన్ ఎందుకు వేస్తారు? అసలు 4 దినాలు ఫైన్ ఉందా? లేదు కదా. సో అంటే నార్మల్ దానికన్నా భిన్నంగా వస్తే ఆత్రం కొద్ది ఓపెన్ చేసి చూస్తాం అనమాట, ఆ లింకులో ఏముందని చెప్పి. అలాంటప్పుడు వాళ్ళు మన ఫోన్ని హ్యాక్ చేసి సో డేటా అంతా దొంగిలించడం జరుగుతుందండి. మీ బ్యాంక్ అకౌంట్లు కానీ రకరకాల వివరాలు కూడా దొంగిలిస్తారు. సో అందువల్ల ఏమన్నా లింక్స్, స్పెషల్ లింక్స్ కానీ అవి డిఫరెంట్గా ఉన్నాయా, విచిత్రంగా ఉండే 1-2 సార్లు ఆలోచించుకొని వెంటనే ఆ లింక్ని డిలీట్ చేసేయండి. సో ఒక మిత్రుడికి ఇదే విధంగా 4 దినాల లింక్ వచ్చి ఓపెన్ చేసి చూశాడు. అతను ఫోన్ కూడా హ్యాక్ అయిపోయింది అనమాట. అతను కూడా గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వ్యక్తే, పైగా అతను గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వ్యక్తే. సో గైస్, 1-2 సార్లు చెక్ చేసుకోండి. మనం కష్టపడి డబ్బులు సంపాదిస్తాము. ఒకప్పుడు దొంగతనాలు అంటే ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసేవారు, తాళాలు బద్దలు కొట్టి ఇలా ఇలా గోడల కన్నాలు పెట్టి దొంగతనం చేసేవారు. ఇప్పుడైతే ఒక చోట కూర్చుని ల్యాప్టాప్ ద్వారా దొంగతనం చేస్తున్నారు. సిస్టమ్ కాలం మారిపోయింది, అప్డేట్ మారిపోయింది. దొంగలు అయితే అప్డేట్ అయిపోయారు, మనం కూడా అప్డేట్ అవ్వాలి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.